రాష్ట్రంలో అందరికీ సుపరిచితమైన పేరు ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు అంటే తెలియని వాళ్ళు లేరు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో సుపరిచితం. అలానే సోషల్ మీడియాలో రఘురామకృష్ణరాజు గారికి ఉన్న ఫాలోయింగ్, అంటే ఇప్పుడున్న సినిమా హీరోలకు మించి ఫాలోయింగ్ ఉన్న రఘురామకృష్ణరాజు గారు అంటే ఎంపీగా పోటీ చేయాల్సిన, నర్సాపురం నుంచి ఎంపీగా పోటీ చేయాల్సిన రఘురామకృష్ణరాజు గారు ఉండి నుంచి పోటీ చేస్తున్నారు. అసలు ఎందుకు పోటీ ఉండి నుంచి ఎందుకు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నారు, అసలు ఏంటి అనే వివరాలు మనం కలుసు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రఘురామకృష్ణ రఘురామకృష్ణరాజు గారు, కంగ్రాచులేషన్ సార్, ఉండి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అసలు ఏంటి, ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందా
అంటే అంటే ఎమ్మెల్యేగా అంటే
అంటే నా గతంలో గతంలో కాదు, నేను ఇంకా నర్సాపూర్ ఎంపీనే ప్రస్తుతానికి జూన్ నాలుగు దాకా. సో నా పార్లమెంట్లో ఉన్న ఒక అసెంబ్లీ, నా స్వగ్రామం ఉన్న అసెంబ్లీ ఉండి నియోజకవర్గం. నేను ఎంపీగా అక్కడే కంటిన్యూ అవ్వాలి అనుకున్న మాట వాస్తవం. నాకు టికెట్ రాలేదు అన్నమాట ఇంకా కఠోర వాస్తవం. సో చాలామంది ఎమ్మెల్యే టికెట్ రాకపోతే సర్లే ఆ ఎంపీ ఏదో పడేయండి అని చెప్పి అడిగి వెళ్తున్నారు, ఎస్పెషల్లీ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో. మరి అది ఎందుకో నాకు తెలియదు, కానీ నాకైతే ఎంపీగానే ఉండాలని అనుకున్నా. సో అందరూ కోరుకుని ఎమ్మెల్యే రాక ఎంపీకి వెళ్తున్నారు. నేను రివర్స్లో నేను కోరుకున్న ఎంపీ రాక మరి రాజకీయంలో ఉన్న ప్రతి వాళ్ళు ఎంచుకునే ఎమ్మెల్యే మరి నన్ను వరించింది. సో కాబట్టి జరిగేవన్నీ మంచిగాని అనుకోవటమే మనిషి పని అన్న లాజిక్లో ముందుకెళ్తున్నా.
అంటే ప్రజల ఆకాంక్ష నెగ్గిందనుకోవాలా? అంటే రఘురామకృష్ణరాజు గారు ఢిల్లీలో ఉంటే దూరంగా ఉంటారు, ఇక్కడ అసెంబ్లీలో అంటే ఆంధ్రాలోనే ఉంటే రోజు ఎదురెదురుగా ఉంటారు. అంటే వాళ్ళ ప్రజల ఆకాంక్ష కూడా ఆంధ్రప్రదేశ్లో ఉంటే కోరుకున్నారు.
ఈ ఎస్ ఈ ఈ విషయంలో ప్రజల ఆకాంక్షే నెగ్గింది నా ఆకాంక్ష కన్నా.
అలానే సోషల్ మీడియాలో కూడా అలానే జరుగుతుంది. అదే నిజమేనా?
డెఫినెట్గా భగవంతుడు సరైన నిర్ణయం తీసుకున్నాడని నేను అనుకుంటున్నాను.
అంటే అసలు బీజేపీ అంటే ఒకప్పుడు బీజేపీకి అంటే బీజేపీలో మీకు కావాలంటే అపాయింట్మెంట్ అంటే ఒక హోమ్ హోంమంత్రి దగ్గర కానీ అసలు బీజేపీలో ఉన్న పెద్దల దగ్గర కానీ మీకు కావాలంటే నిమిషాల్లో, అంటే మీ పాత అధ్యక్షుడికి రాని అపాయింట్మెంట్ కూడా మీకు ఐదు నిమిషాల్లో వచ్చే సందర్భంలో కూడా మీకు బీజేపీ నుంచి టికెట్ రాకపోవడం కనుక అసలు అంటే ఏం ఏం జరిగింది అనుకోవచ్చు?
ఏం జరిగింది అనుకోవచ్చు అంటే మరి ఏమో ఏం జరిగిందో, నాకైతే సీటు తిరస్కరించారు, అది నిజం. కూటమిలో ముగ్గురు ఉన్నారు. సో అంచేత షటప్పు, ఏమీ మాట్లాడలేము. సో పొత్తు ధర్మం ప్రకారం ఎస్ పొత్తులో ఉన్న ఆ పార్టీ ఒక పార్టీ నన్ను వాళ్ళకి కేటాయించిన ఎంపీ స్థానం నాకు ఇస్తారు అనుకుంటే వాళ్ళు మరి రాష్ట్రంలో ఎక్కడా కూడా నిన్న మొన్న వచ్చిన వాళ్ళకే సీట్లు ఇస్తున్నాం, కనీసం ఈ ఒక్క స్థానంలో అయినా ముందు నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారట. అందుకని వాళ్ళు ఇచ్చిన ఏ సీట్లో కూడా ఇంక్లూడింగ్ రాష్ట్ర అధ్యక్షురాల దగ్గర నుంచి ఎవరిని తీసుకున్నా కూడా అందరూ తాజాగా వచ్చిన వాళ్ళే కాబట్టి పాత వాళ్ళకి ఒక్కరికైనా ఇవ్వాలి అనే ఒక సత్సంకల్పంతో ఇక్కడ నా సీట్నే వాళ్ళు ఎంచుకోవటం జరిగిందని చెప్తున్నారు పబ్లిక్గా. అదే నిజమని నేను నమ్ముతున్నాను. సో బాధ అయితే అప్పుడు అనిపించింది ఎంపీగా నేను పోటీ చేయలేకపోతున్నందుకు. కానీ ఇప్పుడు చాలా సంతోషంగా నేనున్నా. ఏది జరిగినా మంచికే అనే ఫిలాసఫీలో, ఉట్టి ఫిలాసఫీగానే కాదు, గత నాలుగు రోజులుగా ప్రజల్లో కూడా తిరుగుతున్నాను కాబట్టి నాకు ఇదే కరెక్ట్ అని చెప్పి అంటి ముట్టనట్టుగా ఉండే ప్రాంతం పెద్దదైనా అంటి ముట్టనట్టుగా ఉండే పోస్టు, అంటే by virtue of the post అది అంతే ఎంపీ. సో చిన్నదైనా సరే పూర్తి అటాచ్మెంట్తో ఉండే, ప్రజలకి సన్నిహితంగా ఉండే పోస్టు ఎమ్మెల్యే. అంటే ఇదేమి వేదాంతంగా అది దక్కలేదు కాబట్టి అందని ద్రాక్ష పండు పొలన అని నేను అంటలా. కానీ ఈ పాత్ర కూడా నాకు ఇనీషియల్గా నచ్చకపోయినా నేను చక్కగా అడ్జస్ట్ అయిపోయాను. అందుకని దయచేసి మీడియా వాళ్ళు ఎంపీ ఎందుకు రాలేదు, ఎంపీ ఎందుకు రాలేదు అని అడగొద్దు, నేను హ్యాపీగానే ఉన్నా.
అంటే సార్, మీ అంటే టీడీపీ మీ మీ పొత్తులో ఉన్న మూడు పార్టీల్లో పొత్తు ధర్మం అయితే కొనసాగుతుందా? అంటే జనరల్గా అందరూ అనుకుంటున్నారు ఇప్పటికీ కూడా, అంటే ఇప్పుడు జరిగే పరిస్థితి, అధికారులు ప్రవర్తించే ప్రవర్తన కావచ్చు, లేకపోతే ఇప్పుడు జరుగుతున్న కొన్ని కారణాలు కావచ్చు, కొన్ని కొన్ని సంఘటనలు కావచ్చు, దాంతో అంటే బీజేపీ పొత్తులో ఉండి కూడా అంటే మీ టీడీపీకి కానీ లేకపోతే ఇప్పుడు జరుగుతున్న వాటి మీద అంటే ఈ పొత్తుకి ఆ ధర్మం పాటించట్లేదని ఒక నెగిటివ్ టాక్ అయితే ఉంది. దాన్ని అసలు ఏమనుకోవాలి?
ఎందుకంటే నో కామెంట్. నేను ఏదైనా మాట్లాడితే పాజిటివ్ మాట్లాడినా తిరస్కరించినా సరే పాజిటివ్గా మాట్లాడేస్తున్నారా భయపడిపోయాడు అంటారు. నెగిటివ్ మాట్లాడలేము, మాట్లాడకూడదు కూడా. సో కాబట్టి ఏమో జనం అయితే ఆశించిన స్థాయిలో సపోర్ట్ లేదు అని గొనుక్కుంటున్న మాట వాస్తవం. అది నేడు రేపట్లో తెరపడుతుంది అనేది నా నమ్మకం. ఈ చీఫ్ సెక్రటరీ గారు, డీజీ గారు ఇంకా మారలేదనే కదా బహుశా నీ కవి హృదయం, అంతేనా?
అంతే.
అంటే పైకి చెప్పకపోయినా. సో నా ఉద్దేశంలో అది రానున్న నలభై ఎనిమిది గంటల్లో తప్పకుండా జరుగుతుంది. నిన్నే సీతారామాంజనేయులు గారిని ఆ బెజవాడ
కాంతిరామ్ టాటా.
కంకరాయి నుంచి ముఖ్యమంత్రిని కాపాడలేని కమిషనర్ మనకెందుకని చెప్పి బహుశా అదే కారణం అయి ఉండొచ్చు. అసలు కంకర్రాయి కొట్టారో లేదో మనకు తెలియదు, కానీ పాపం అతను కమిషనర్ అయితే బలయ్యాడు. బట్ నిజంగా జరిగిన సంఘటనలకి ఒక ముప్పై ఐదు మంది వృద్ధులు పెన్షన్ ఇంటికి వెళ్ళి ఇవ్వటానికి లక్షా పాతిక వేల మంది సెక్రటేరియల్ స్టాఫ్ ఖాళీగా ఉండగా ముప్పై ఐదు మంది మరణానికి కారణమైన చీఫ్ సెక్రటరీని ఇంకా ఆ పదవిలో కొనసాగనివ్వటం అన్యాయం.
అంటే ఈసారైనా సరే ఆ పెన్షన్లు అంటే రేపు మళ్ళీ మన దగ్గరకు వచ్చాం, నెలాఖరికి వచ్చాం.
ఈసారైనా కంపల్సరీగా సెక్రటేరియల్ సెక్రటేరియట్ స్టాఫ్తో ఇప్పించాలి. ఆలోగా ఈ చీఫ్ సెక్రటరీని మార్చి కొత్త చీఫ్ సెక్రటరీ వస్తే అతను డెఫినెట్గా సెక్రటేరియట్ విలేజ్ సెక్రటేరియట్ స్టాఫ్తో ఆ పని చేస్తారు అనేది ప్రతిపక్షాల విశ్వాసం, ప్రజల విశ్వాసం కూడా.
అంటే ప్రభుత్వం ఇప్పటికి అంటే ఏప్రిల్ రెండో తారీఖు నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు కూడా నిన్న కూడా ఒక మూడు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది. అంటే ఇవన్నీ అంటే బిల్లులకే వాళ్ళు అంటే బిల్లులు వాళ్ళు పాత బిల్లులు ఇస్తున్నారు.
అసలు ఇతను రుణాసురుడు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు రుణాసురుడు. అప్పు తీసుకురావటంలో క్రూరంగా ఉంటాడు. ఎలా తెస్తున్నాడో, ఏం మాయ చేస్తున్నాడో, ఇంకా ఇంత అప్పు ఎలా ఇస్తున్నారు, కోటాలన్నీ మించిపోయి అతనైతే అప్పు తెచ్చేస్తున్నాడు. మరి ఎవరి సహకారంతో తీసుకొస్తున్నాడో నాకు తెలియదు. అప్పు అయితే తెస్తున్నాడు, కావలసిన వాళ్ళకి బిల్స్ ఇచ్చుకుంటున్నాడు, అక్కర్లేని వాళ్ళకి బిల్స్ ఇవ్వట్లా. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇవ్వని బిల్స్ ఉన్నాయి. నిన్నగాక మొన్న కంప్లీట్ అయ్యి అవ్వని పనులు కూడా సొంత మనుషులకి, వారి సామాజిక వర్గానికి అందిన కాడికి కమిషన్ తీసుకుని ఇచ్చేస్తున్నారు కూడా. వాటికే ఈ డబ్బును ఎక్కువగా వాడుకుంటున్నారు. అతనికి ఇంకా కావాలంటే కూడా వస్తుంది, మరి ఎలా వస్తుందో. నేను చాలా కంప్లైంట్లు ఇచ్చా, ఎక్కడికక్కడ constitutional violations, two ninety three three వైలేషన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా సిఏజీకి రాశాను, ప్రభుత్వానికి రాశా. ప్రభుత్వం ఏమంటే ఇలా లెటర్ వచ్చింది, ఇది నిజమా అని అడుగుతారు. నిజమని చెప్పడు, అబద్ధం అని చెప్పడు, రిప్లై ఇవ్వడు. ఏ లెటర్ రాశాను ఇంకా రిప్లై రాలేదంటారు, దానికి రిప్లై ఇవ్వడు. అలా లెటర్లు రాస్తూ ఉంటారు, వీళ్ళు రిప్లైలు ఇవ్వరు. జరిగి జరుగుతూనే ఉంది. నాకు మిగిలింది ఉత్తరాలు రాయటం, సంతకాలు పెడతాం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నిసార్లు బటన్ నొక్కాను, నేను గత ఎన్నికల్లో ప్రకటించిన నవరత్నాలను నేను పూర్తి స్థాయిలో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేశానని చెప్పి ఆల్రెడీ వైసీపీ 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 నేతలు నవరత్నాలు
ఏమండి పది రత్నాలు పోనీ కాదు, పది రత్నాలు కదా వాడు చెప్పింది, అతడు చెప్పింది పది రత్నాలు, తొమ్మిది. అందులో మద్య నిషేధం ఉందా? చేశాడా? అంటే కనీసం తొమ్మిదికి తొమ్మిది పదకొండు పాయింట్ ఒకటి వేసుకున్న వెయిటేజ్ ఏమైంది? ఈ ఒకటి చేస్తేనే తొంభై శాతం చేసినట్టు. ఏది చేశాడు అతను? కళ్యాణ లక్ష్మి అనేవి ఉండి స్కీములు, పెళ్ళిళ్ళకి ఇచ్చేది అన్నీ ఎత్తేసాడు. ఆఖరి ఆరు నెలల ముందు పదో క్లాస్ పాస్ అవ్వాలని, ఎమ్మెల్యే అవ్వాలంటే ఐదో క్లాస్ పాస్ అయినా పర్వాలేదు, కానీ ఈ ఇతడిచ్చే ఆ పెళ్లి పింఛన్ రావాలా, పెళ్ళి పథకం రావాలంటే మరి అతను పదో క్లాస్ పాస్ అవ్వాలని చెప్పి రూల్ పెట్టారు. సో ఇలాగా ఎక్కడికక్కడ నాలుగు సంవత్సరాలు ఇంప్లిమెంట్ చేయకుండా అతను చెప్పినవేమి, ఆఖరి సంవత్సరంలో అంబేద్కర్ విదేశీ విద్య, అంబేద్కర్ గారి పేరు కూడా తీసి జగనన్న విదేశీ విద్య అని పెట్టుకున్నాడు. నాలుగేళ్ళు ఆ స్కీమ్ లేదు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉన్నాయి గతంలో అద్భుతంగా షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ విద్యార్థులకి, అవన్నీ కూడా తీసేశారు. అది ఒక విద్యార్థి మీద గతంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి నలభై నుంచి యాభై వేలు ఖర్చు పెట్టేది. ఇప్పుడు అమ్మఒడని పదమూడు వేల రూపాయలు ఇచ్చి ఆ నలభై యాభై వేల రూపాయల ఖర్చుతో హాస్టల్లో ఉండి చదివించేదాన్ని లేపేశాడు. సో ఇలాగా ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజలకు తెలుస్తున్నాయి. ఇతడు చెప్పింది ఏది చేయలేదు. అసలు చెప్పాలి అంటే ninety nine point nine seven అంటాడు కదా, అవి చేయలేదు ఇతడు. చెప్పి ఇవన్నీ అబద్ధాలు, చేసిందంతా దగా. కాకపోతే ఆ పబ్లిసిటీతో మేనేజ్ చేసుకుంటూ తనైతే అబద్ధాలు చెప్పి ప్రజలు కూడా నమ్మారని విశ్వసిస్తున్నాడు. ప్రజలు కూడా విశ్వసిస్తున్నట్టుగా నటిస్తున్నారు ఇప్పుడు దాకా. ఇప్పుడిప్పుడు ఓపెన్ అవుట్ అవుతున్నారు ప్రజలు. సో ఈ జరిగిన అన్యాయాల్ని డెఫినెట్గా ఈ రాగల ఈ పదిహేను రోజుల్లో మరింత ధైర్యంగా ప్రజలందరూ కూడా చర్చించుకుంటారు. ఇతడు పచ్చి మోసగాడు అనే నిజాన్ని తెలుసుకొని మే పదమూడవ తారీఖు తుక్కు తుక్కుగా ఈ అబద్ధాల రాయుణ్ణి, ఈ ఇంత అరాచకవాదిని రాజకీయ చిత్రపటంలో లేకుండా చేస్తారు ప్రజలు అనేది నా పరిపూర్ణ విశ్వాసం. మే పదమూడవ తారీఖుతో ఒక రాక్షసుడికి ముగింపు ఈ రాష్ట్ర ప్రజానీకం పలకబోతుంది.
అంటే రేపు కాక ఎల్లుండి, రేపు నామినేషన్ వేస్తున్నారు పులివెందుల్లో. ఎల్లుండి అంటే ఒక ఒక సరికొత్త మేనిఫెస్టోని ఒకటి తీసుకొస్తున్నారు, ప్రజా సంక్షేమంతోనే, అంటే ప్రజా సంక్షేమం కోసం మరికొన్ని పథకాలతో తీసుకొస్తున్నారు అనుకుంటున్నారు. అంటే అసలు అంటే ఎలా ఉండబోతుంది? అంటే రైతు సంక్షేమం ఇవన్నీ, అంటే వీటిని వీటిని అమలు చేయడానికి ఆర్థిక పరిస్థితులు కూడా సహకరించే పరిస్థితి ఉందా?
అసలు ఇతడు ఒక్కొక్క ఇంటికి కోటి రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పినా కూడా ప్రజల్లో విశ్వాసం ప సంపూర్ణంగా పోగొట్టుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అతను ఏమిస్తానన్నా కూడా, నా ఆస్తి మొత్తం పంచుతానని చెప్పి అతను అన్నా కూడా ప్రజలు విశ్వసించరు. ఎందుకంటే ప్రజలు బిక్కుబిక్కుమంట వీళ్ళ ఆస్తి మీద ఆడిబొమ్మ వేసుకున్నాడు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొచ్చి నీ పొలం నా పేరు మీద ఎవరినో ఆఫీసర్ని మేనేజ్ చేసుకుని డాక్యుమెంట్ సృష్టిస్తే నీకు నాకు డిస్ప్యూట్ తేలాలంటే నీ మనవడో నా మనవడో తేల్చుకోవాలి తప్ప డిస్ప్యూట్లు తేలవు. ఎక్కడికక్కడ కబ్జాలకి అన్నిటికీ అనుకూలంగా ఒక దోపిడీ వ్యవస్థని ఇతను తీసుకొచ్చాడు. అది ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి ఎన్ని మేనిఫెస్టోలు తీసుకొచ్చినా, ఇంటికో కోటి అనే ఒక కొత్త పథకం తీసుకొచ్చినా పోరా అని చెప్పి అతన్ని తిరస్కరిస్తారు.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్తో ముందుకెళ్తున్నారు ముందుకెళ్తున్నారు. అయితే ఆ సూపర్ సిక్స్ మీ అంటే మీ పార్టీని అధికారం కట్ట మీ పార్టీకి అధికారం కట్టబెట్టేందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
అసలు ఈ సూపర్ సిక్స్ ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారు అత్యద్భుతమైన విజయాన్ని సాధించేవారు. ఈ సూపర్ సిక్స్తో అది మరింత సుస్థిరం అవుతుంది తప్ప ఈ జగన్మోహన్ రెడ్డిని పంపేయాలని డిసైడ్ అయిపోయారండి జనం. వారి కంటికి కనిపిస్తున్న పెద్ద నాయకుడు, క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మంచి క్రెడిబిలిటీ ఉన్న పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. సో కాబట్టి ఈ కాంబినేషన్ అనేది డెడ్లీ కాంబినేషన్.
ఎన్ని వస్తాయి అనుకోవచ్చు సార్?
అంటే విధి బలీయం అని అనుకుంటే నూట నలభై ఐదు వస్తాయి తక్కువలో తక్కువ. లేదంటే మా నాయకుడు చెప్పినట్టు నూట అరవై కూడా వచ్చేయచ్చు.
అంటే అసలు ప్రత్యర్థులు వాళ్ళు one seventy why not one seventy five అని నేను అంత ముందుకు
ప్రత్యర్థి పిచ్చోడు, బుద్ధున్నాడు ఎవడైనా వన్ సెవెంటీ ఫైవ్ అంటాడా? అక్కడే ఆడికి అవతల వాళ్ళకి బుద్ధి లేదని అర్థమైపోయింది కదా. అసలు ఎవడైనా అంటాడా? అసలు ఎన్నికల వ్యవస్థ వచ్చిన తర్వాత ఏ దేశంలో అయినా ఒక్క స్థానం కూడా రా గెలవకుండా ఏ పార్టీ అయినా ఉందా ఎక్కడైనా? ఏమీ లేని దాన్ని అతను మాట్లాడితే అతను చూసి జాలిపడాలి. ఎప్పుడైనా తిరుపతి వచ్చినప్పుడు ఇక్కడ డాక్టర్ సుధాకర్ రెడ్డి గారి దగ్గరికి పంపిస్తే ఆయన ఏమైనా నయం చేస్తాడేమో చూడాలి.
సార్, ఉండి నుంచి పోటీ చేస్తున్నారు. అంటే ఉండి అసలు ఉండిని ఎంచుకోవడానికి కారణం ఏంటి? అంటే చంద్రబాబు నాయుడు గారు స్పెషల్గా అక్కడికే పోమన్నారా, లేకపోతే ఉండికి మీరేం చేయబోతున్నారు?
ఉండి అనేది నా సొంత నియోజకవర్గం. అంటే నా తండ్రులు, మా తాతలు అందరూ కూడా, నా సమస్త బంధుమిత్ర గణం అందరూ కూడా ఆ ఉండి నియోజకవర్గంలోనే మా గ్రామాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను ఉంటున్న నివాసం కూడా, అంటే మా గ్రాండ్ ఫాదర్ నాకు వారసత్వంగా వచ్చిన హౌసే కాకుండా నేను కట్టుకున్న ఇల్లు కూడా ఉండి నియోజకవర్గంలోనే ఉంది.
సో అది నా సొంత నియోజకవర్గం, అంటే నా ఓటున్న నియోజకవర్గం ఉండి. సో అందుకని చెప్పి ఎంపీగా ఎవరు ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు, కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ నేటివిటీ అనేది ఇంపార్టెంట్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నన్ను నా సొంత నియోజకవర్గానికి ఎంపిక చేయడం జరిగింది అని నేను అనుకుంటున్నాను.
అంటే గతంలో మీ పార్టీలో ఉన్న వ్యక్తులు, మీ పార్టీ నుంచి గెలిచిన వ్యక్తుల్ని అలాంటి వారితోనే మళ్ళీ మీ అంటే మీ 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 పాత సహచర ఎంపీలు వాళ్ళ వాళ్ళందరినీ కూడా మీ మీద స్పెషల్ ఫోకస్ పెట్టారని కూడా ఒక ఒక వినికిడైతే ఉంది. అసలు అంటే ఎలా ఉండబోతుంది?
ఏమీ లేదు, ఎంత స్పెషల్ ఫోకస్ ఉన్నా ప్రజల ఫోకస్ నా మీద ఉన్నంతకాలం ఈ తొకడా ఫోకస్లు ఏం చేయలేవు, నో ప్రాబ్లం.
ఉండి ప్రజలకు మీరు ఇచ్చే సందేశం
ఉండి ప్రజలకు నేను ఏ సందేశం ఇవ్వకల్లా, వాళ్ళకున్న సందేహాలని నివృత్తి చేయటమే నా పని. నేను ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్న ఉండి నియోజకవర్గంలో ఇంపో టాస్క్ ఇమ్మీడియట్గా ఏ టాస్క్ ఎప్పుడు టేకప్ చేయాలి అన్నదాని మీద ఒక ప్రణాళిక రూపొందించి నాయకులందరితో సంప్రదించి రేపటి నుంచి నేను అందరికీ అంటే what I'm going to do for Undi అనేది ఇస్తున్నా కరపత్రం రూపంలో, అది దానికి కట్టుబడి ఉంటా.
అంటే ఉండి నుంచి అత్యంత భారీ మెజార్టీతో గెల గెలవ గెలవనున్నారనే నమ్మకం మీలో కనబడుతూ ఉంది. అంటే దాని తర్వాత అంటే ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతుంది, మీరు స్పీకరు స్పీకరు స్పీకర్ అని. అంటే దాని మీద అసలు అంటే దానికి సంబంధించి ఏమన్నా మీకు అలా మీ మీ అధ్యక్షుడి నుంచి ఏమన్నా
అంటే నాకు నాకు తెలిసి నెగ్గిన ఏ ఎమ్మెల్యే కూడా స్పీకర్ అవ్వాలని కోరుకోడు అనేది నా ఉద్దేశం. This is my simple answer.
అంటే స్పీకర్ అయ్యి హెడ్ మాస్టర్గా మీరు ఏమన్నా
ఏమో ఆ టాక్ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఏ ఎమ్మెల్యే కూడా స్పీకర్ అవ్వాలని మటుకు కోరుకోడు. నిత్యం మాట్లాడే నన్ను నోరు మూసేస్తారని నేను కూడా అనుకోవట్లా. చూద్దాం.
చూద్దాం. అంటే రేపు పద మే పదమూడవ తారీఖు మే పదమూడవ తారీఖు పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో కూడా తెలుగుదేశం వైపే ప్రజలు ఉన్నారని, తెలుగుదేశాన్ని విజయ విజయ తీరాలకు చేరుస్తారని కూడా మనతో రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నారు. న్యూస్ ఎయిటీన్ కోసం రఘు.